सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని చెప్పుకోబోతూ ఉన్నాం. ముఖేష్ అంబానీ గురించి మనందరికీ తెలుసు. ముఖేష్ అంబానీ ఆగర్భ శ్రీమంతుడు. వాళ్ళ నాన్నగారు బాగా సంపాదించాడు. ఆయన ఇచ్చినటువంటి ఆస్తి వాటాను తీసుకుని దాన్ని మరింత వృద్ధిపరచుకుంటూ ఆయన ముందుకు వెళుతూ ఉన్నాడు. ప్రపంచంలోనే అగ్ర కుబేరుల్లో ఈయన కూడా ఒకడు. మన దేశంలో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి కుబేరుడు కూడాను. ఈయన గురించి మనం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అనంటే, ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ లాంటి వాళ్ళ పేర్లు మనం మాట్లాడుకున్నప్పుడు కానీ, వాళ్ళ సంపద గురించి మనం చెప్పుకున్నప్పుడు కానీ, మనలోనే చాలామంది వాళ్ళు జనాలను దోచుకున్నారు అనేటటువంటి మాట యథాలాపంగా అనేస్తూ ఉంటారు. వాళ్ళు దోచుకున్నారా లేదా అనేది మనకి తెలియదు. వ్యాపారం చేయడం అనేది దోచుకోవడం కాదు. ఎప్పుడు వ్యాపారం లాభంతోనే చేస్తారు, లాభం కోసమే చేస్తారు. అందులో అక్రమాలు జరిగితే కనుక బయటపడితే అప్పుడు మనం ఆ మాట అనవలసి ఉంటుంది. అంతేకాని చూస్తూనే ఎందుకో తెలియదు కానీ భారతదేశంలో ఈ మధ్య కాలంలో సంపన్నుల్ని చూసి కొన్ని వర్గాల వాళ్ళు జనాల్ని దోచుకుని తింటున్నారు, అందుకే వాళ్ళు సంపన్నులయ్యారు అని అనుకుంటూ ఉన్నారు. మహాసంపన్నుల పట్ల ఒక రకమైన వ్యతిరేక భావం ఉండడం అనేది అంత ఆరోగ్యకరమైనటువంటి వ్యవహారం కాదు, అంత సరైనటువంటి ఆలోచనా ధోరణి కాదు. వాళ్ళు నిజంగా అక్రమంగానే సంపాదించినట్లు బయటపడితే కనుక అప్పుడు మనం తప్పకుండా ఆ మాట అనవచ్చు. అంతేకాని వాళ్ళ వద్ద కోట్ల ఆస్తులు ఉన్నాయి అంటేనే ఇది అని మనం చెప్పడానికి వీల్లేదు. అన్యాయోపార్జితం విత్తం దశ వర్షాణి తిష్టతి అని అన్నారు. అన్యాయంగా సంపాదించినటువంటి సంపద అట 10 ఏళ్లే ఉంటుంది మన వద్ద, 10 ఏళ్ల కంటే ఎక్కువ ఉండదు. కావున వాళ్ళ నాన్న కాలం నుండి కూడా వాళ్ళు సంపన్నులుగానే ఉన్నట్లు మనకు కనిపిస్తూ ఉన్నది. కావున ఇది అన్యాయము, అక్రమము అని తెలియకుండా ఆధారం లేకుండా నేను అనను. కానీ అలాంటి గొప్ప గొప్ప సంపన్నులు ఖచ్చితంగా ఎదిగేటటువంటి యువతకు ఆదర్శప్రాయంగానే ఉండాలి. వాళ్లను చూసి వీళ్ళు ప్రేరణ పొందాలి. అంతటి సంపన్నులు ఎలా అయ్యారు, వాళ్ళు చేసినటువంటి పనులేమిటి, వాళ్ళ పడ్డ కష్టం ఏమిటి, పరిశ్రమ ఏమిటి, ఇవన్నీ తెలుసుకుని ప్రేరణ పొందే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఎందుకు మనం అంబానీ గురించి చెప్పుకుంటూ ఉన్నాము అనంటే కనుక, ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లి ఖాయమైంది. దానికి సంబంధించినటువంటి వేడుకలు జరుగుతూ ఉన్నాయి గుజరాత్లో అనుకుంటాను. ఈ పెళ్లి వేడుకల్లో భాగంగా వాళ్ళు అక్కడ స్థానికంగా ఉండేటటువంటి 3000 మంది స్థానికులకు, బీదసాదలకు అన్నదానం చేసుకున్నారు. వాళ్లే అన్నదానం అనే మాట వాడలేదు, అన్నసేవ అనే మాటే వాడుతూ వచ్చారు. అన్ని కోట్ల రూపాయలు ఉన్నటువంటి వ్యక్తి అన్నసేవ చేయడం, అది కూడా పట్టుమని 3000 మందికి పెద్ద విషయం ఏమిటండి అని అంటే అది విషయం కాదు. 3000 మందికి కూడా లేదా అందులో కొంతమందికైనా కావచ్చు. కానీ పత్రికల్లో 3000 మందికైనా వచ్చింది. 3000 మందికి కూడా అంబానీ కుటుంబమే స్వయంగా వడ్డించింది. మొత్తం వడ్డింపంతా కూడా వీళ్ళు చేయాల్సిన అవసరం లేదు. కానీ వచ్చినటువంటి 3000 మందికి కూడా ఒక్క స్వీట్ అయినా సరే వడ్డించి వాళ్ళను ప్రేమగా పలకరించినట్లయితే, పలకరించను అక్కర్లేదు, చక్కగా ఒక చిరునవ్వు, ఒక లడ్డూ లాంటిది వడ్డిస్తూ ప్రతి ఒక్కరిని చూసి ఒక్క చిరునవ్వు నవ్వినా కూడా అది చాలా గొప్ప విషయమే. వాళ్లకు కోట్ల సంపద ఉంది, లక్షలాది మంది వాళ్ళ వద్ద సేవకులు కూడా ఉంటారు, ఉద్యోగస్తులు కూడా ఉంటారు. వాళ్ళు తలుచుకుంటే ఆయన అలా ఒక సింహాసనం లాంటిది వేసుకుని కూర్చుని అలా చూస్తూ ఉండొచ్చు. మొత్తం ఈ 3000 మందికి కూడా ఉద్యోగస్తులు, సేవకులు వాళ్లే వడ్డించేస్తారు. ఈ కుటుంబానికి స్వయంగా వడ్డించాల్సినటువంటి అవసరం ఎంత మాత్రమూ కూడా లేదు. కానీ వాళ్ళు చేసినటువంటి రెండు గొప్ప పనులు ఏమిటి అనంటే, 3000 మందికి కూడా భోజనాలు, సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. రెండవది వీళ్లే స్వయంగా వడ్డించారు. ఇది మనం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అంటే కనుక, వాళ్ళు ఈ పని చేయడం వల్ల దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. దాని నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అనే మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాం. మనం పెళ్ళిళ్ళు చేస్తూ ఉన్నాం, కానీ పెళ్ళిళ్లలో మనం ఏం చేస్తున్నామండి? భోజనాలు బఫే భోజనాలు. పెళ్లి భోజనానికి వచ్చిన వాళ్ళెవ్వరూ కూడా ఇంట్లో తినడానికి లేక రారు, మనం దృష్టిలో పెట్టుకోవాలి. భోజనం చేశారా, అదిగో అక్కడ భోజనం ఏర్పాటు ఉంది, చేసి వెళ్ళిపోండి అని బఫే వడ్డించే ప్రదేశాన్ని మనం చూపించగలుగుతున్నాం తప్ప ఇంకేమీ చేయటం లేదు నేటి రోజుల్లో. ఆ బఫే వండేవాళ్ళు వేరే ఉంటారు, వడ్డించే వాళ్ళు వేరే ఉంటారు, ఇంకా కావాలా అని అడిగేవాళ్ళు కూడా వేరే ఉంటారు. కావాలా అని వాళ్ళే అడగరు, కావాలి అని వీళ్ళు వెళ్ళి ఆ యొక్క తట్ట పెట్టుకుని అడుగుతారు. అప్పుడు వాళ్ళు కొసరు కొసరు వడ్డిస్తూ ఉంటారు. వడ్డించే వాళ్లకు మన కుటుంబానికి ఏమాత్రమో సంబంధం ఉండదు. వంటలో భాగంగా వడ్డింపు కూడా మనం కాంట్రాక్టే చేస్తున్నాం. కావున వండుతున్న వాళ్ళు పైవాళ్ళు, అదేవిధంగా వడ్డిస్తున్న వాళ్ళు కూడా పై వాళ్ళు. ఆ తరువాత వాళ్ళు తింటూ ఉన్నప్పుడు కనీసం మనం చూడటం లేదు, పలకరించటం లేదు, ఇంకా కావాలా అని అడగటము లేదు, ఏ విధమైనటువంటి సాంప్రదాయము కూడా మనం పాటించటం లేదు. వాళ్ళంతట వాళ్ళు వస్తున్నారు, ఏదో అక్షతలేసి మొక్కుబడిగా ఆశీర్వదిస్తున్నారు, బఫే భోజనాలు చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇంత సంపన్నులైనటువంటి వాళ్లే ఈ విధంగా ఆచరించి మనకు చూపిస్తూ ఉంటే మనం ఎందుకు చేయలేం? దృష్టిలో పెట్టుకోవాలి. ఆయన కోటీశ్వరుడు అండి, ఆయన తలుచుకుంటే ఏమైనా చేస్తాడు. మనం కూడా తలుచుకుంటే ఏమైనా చేయగలం, దృష్టిలో పెట్టుకోవాలి. మన ఇళ్లల్లో పెళ్ళిళ్ళు జరిగాయనుకోండి, మనం మన తాహతుకు మించి ఖర్చులు పెడుతూ ఉన్నాం.
మన బంధాలకు మించిన జనాన్ని కూడా మనం ఆహ్వానిస్తూనే ఉన్నాం. మా పెళ్ళికి ఇంతమంది వచ్చారు అని చూపించుకోవడం కోసమో కావచ్చు, అదేవిధంగా అంగరంగ వైభవంగా చేశాను అని చెప్పుకోవడం కోసమో కావచ్చు, రకరకాలుగా బంధువుల్లో కూడా మా అమ్మాయి పెళ్లి నేను ఇంత గొప్పగా చేశాను అని మనము చెప్పుకోవాలి. వాళ్ళు కూడా కూతురు పెళ్ళి ఏం చేశాడ్రా అని వాళ్ళు కూడా అనాలి. వాళ్ళెంతకాలం అంటారండి, ఒకసారి అంటారు, రెండుసార్లు అంటారు, వెళ్ళిపోతారు. దానికి మనం చేసినటువంటి అప్పులు ఉంటాయి చూసారా, అవి మనమే తీర్చుకోవాలి, వీళ్ళెవ్వరూ కూడా తీర్చరు. నిజంగా మన వద్ద అంత శక్తి ఉందనుకోండి, తప్పక మనం ఖర్చు పెట్టి చేయవచ్చు. శక్తి లేకుండా పిల్ల పెళ్లికి మనం అప్పులు చేయడం అనేది తగదు. ఏవేవైతే కనీస అవసరాలు ఉంటాయో పెళ్లిలో వాటి కోసం కావలిస్తే డబ్బు లేనప్పుడు అప్పు చేయవచ్చు. కానీ కనీస అవసరాలకు మించి అక్కర్లేని భోజనాలు, అక్కర్లేని వంటలు, సాదాసీదా భోజనం పెళ్లి భోజనంలో కూడా సాదాసీదాగా చాలు. ఒక 10 నుండి 15 వంటకాల లోపలే మనం పెళ్లి భోజనం పూర్తి చేసేయవచ్చు. కానీ 50 రకాలు, 60 రకాలు, 28 రకాలు వడ్డించారా, మనిషి అన్నవాడెవడో కూడా ఒకే పూటలో 60 రకాల భోజనాలు తినలేరు అని అందరికీ తెలుసు. కావున పెళ్లి భోజనాల్లో వ్యర్థమే ఎక్కువ అవుతూ ఉంటుంది. కావున మన శక్తికి మించి మనం ఖర్చు చేయనక్కర్లేదు. మన శక్తికి లోబడి వంటకాలు తయారు చేయవచ్చు. అన్నము, పప్పు, కూర, సాంబారు, అదేవిధంగా అప్పడము, వడియము, ఒక స్వీటు, పెరుగు, ఇంత మటుకు సరిపోతుంది కదండి. వీటికి మహా అయితే మనం జోడిస్తే కనుక 1-2 అదనంగా జోడించవచ్చు. ఒక 10 వంటకాలతో భోజనం అయిపోతుంది అని మనకు అర్థమవుతూ ఉన్నది. ఆ విధంగా మనం పెళ్లికి తక్కువ మందిని పిలుచుకుని చక్కటి భోజనాన్ని సహపంక్తి ఏర్పాటు చేసి మనం భోజనానికి పిలిచిన వాళ్ళందరికీ కూడా మన కుటుంబమో లేకపోతే మన బంధువులో మనమే మన వైపు వాళ్లే వడ్డించి ఆత్మీయంగా పలకరించి కొసరు కొసరు వడ్డించి పంపిస్తే ఆ యొక్క భావన, అనుభూతి ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇది మనం చేయలేము అని ఎవరైనా అనుకుంటూ ఉన్నారు అని అంటే కనుక ఇది కేవలం తప్పించుకోవడం మాత్రమే. అసలు పెళ్లి నిర్వహిస్తూ ఉన్నటువంటి పెళ్లి కూతురి తండ్రి కానీ పెళ్లి కొడుకు తండ్రి కానీ చాలా చాలా బిజీగా కనిపిస్తారు మనకి. వాళ్ళు ఏం చేస్తారు పెళ్లిలో? ఇవన్నీ కూడా జరగడం చూస్తూ ఉంటారు. కానీ భోజనాల దగ్గర వీళ్ళు ఉండనే ఉండరు. బఫే భోజనం వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా పాపం భోజనానికి గతి లేకుండా వచ్చినట్లు వస్తారు. వచ్చి బఫే ఎక్కడ జరుగుతోందో వాళ్ళే తెలుసుకుంటారు. ఒక ప్లేట్ తీసుకుంటారు, అక్కడికి వెళతారు. ఎవడో బయటి వాడు వడ్డిస్తాడు, వాడు డబ్బులు తీసుకుని వడ్డిస్తాడు. వాడికి ఎందుకు ప్రేమ ఉంటుంది? కావున వాడేమీ ప్రేమగా వడ్డించడు. వాడు ప్రేమగా వడ్డించినా కూడా ఆ ప్రేమ వీళ్ళకి అక్కర్లేదు.
వీళ్ళు వెళ్తారు, ప్లేటు పట్టుకుంటారు, భిక్షాందేహి అంటారు. ఏదో ఇంటింటికి తిరిగి భిక్ష చేస్తారు చూసారా, ఆ విధంగా అన్నం వద్ద ఒకసారి భిక్ష, కూర వద్ద ఒక భిక్ష, ఈ విధంగా ఎన్ని ఐటమ్స్ ఉంటే అన్ని ఐటమ్ల వద్ద కూడా వీళ్ళు భిక్షాందేహి అంటారు. అన్నీ వడ్డిస్తారు, తీసుకుని వచ్చి వీళ్ళు కూర్చుంటారు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళకి ఏదైనా ఒక ఐటెం కావాలనుకోండి, ఆహార పదార్థం కావాలనుకోండి, మళ్ళీ వీళ్ళు లేచి వెళ్ళాలి, ఆ ఎంగిలి పళ్ళాన్ని తీసుకుని వెళ్ళాలి, మళ్ళీ ఏం కావాలో మళ్ళీ పెట్టించుకుని రావాలి. లేదు అని అంటారా, వేరే తింటూ ఉన్నటువంటి మరొక మనిషి ఎంగిలి చేత్తో ఈ ఎంగిలిని తీసుకుని వెళ్తాడు, మళ్ళీ ఏం కావాలో వేయించి తీసుకుని వస్తాడు. ఈ బఫే అనేటటువంటి వైభవం ఉంటుంది చూసారా, ఆ వైభవంలో వీళ్ళు కూర్చోడానికి పాపం ప్లేసులే ఉండవు వీళ్ళకి. ప్లేసు గురించి వెతుక్కుంటూ ఉంటారు. ఖచ్చితంగా కూర్చోవలసిందే అన్న వాళ్ళు కూర్చుంటారు, మిగిలిన వాళ్ళు నించునే కానిచ్చేస్తారు. ఇదొక వైపరీత్యం. నించుని నీళ్లు తాగకూడదు, భోజనం చేయకూడదు, చెప్పులు వేసుకుని భోజనం చేయకూడదు, తింటూ మధ్యలో లేవకూడదు, ఎంగిలి ముట్టుకోకూడదు. ఇవేవి కూడా అక్కడ పాటించబడవు. మనం మన ఇంటిలో మాత్రమే పాటిస్తాం. ఇన్ని అనర్థాలకు కారణం బఫే భోజనాలు. వచ్చినటువంటి వాళ్ళెవ్వరూ కూడా సంతృప్తిగా భోజనం చేసి వెళ్ళరు, ఆనందంగా కూడా తిని వెళ్ళరు. ఈ రోజుల్లో ఇంకా ఇంతేలే కర్మ అనుకుని భోజనం చేయకపోతే వాళ్ళేమనుకుంటారో అని వీళ్ల భయం, అంతే తప్పితే వేరే ఏమీ కాదు. మీరు నాలుగే అంశాలు వడ్డించండి, కానీ మీ అంతటా మీరే వడ్డించారనుకోండి ఎంతో బాగుంటుంది. మీరు 100 మందినే పిలవండి, కానీ సహపంక్తి పెట్టారనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పటికిప్పుడు కాకపోయినా క్రమంగా అయినా సరే ఈ మార్పు వస్తే మంచిది. 500 మంది, 1000 మంది, ఇంతమందిని పిలవాల్సిన అవసరమే లేదు అసలు. మన బంధువులు, దగ్గర బంధువులనే కదండి పిలుస్తాం. ఎప్పుడో ఒక్కసారి మనకు కనిపించేటటువంటి వాళ్ళను మనం ఎలాగో పిలవం. దగ్గర బంధువుల్ని మాత్రమే పిలుచుకుని దగ్గర మిత్రుల్ని మాత్రమే పిలుచుకుంటే నాకు తెలిసి మనలాంటి సాదాసీదా మనుషులకు 500 కంటే కూడా ఎక్కువ మంది జనం చేరకపోవచ్చు. 500 మందికి సహపంక్తి భోజనం అన్నా కూడా పెద్ద విషయం ఏమీ కాదు. 500 మంది అంటే నేను కొంచెం ఎక్కువ సంఖ్య చెప్పి ఉండొచ్చు, కానీ 500 మందికి సహపంక్తి మనం పెట్టవచ్చు. ఈ విషయాన్నే నేను ఇప్పుడు మీకు స్పష్టంగా తెలియజేసే ప్రయత్నం చేశాను. అందువల్ల అంబానీ లాంటి వాళ్ళను చూసి మనం కనీసం ఇలాంటివైనా నేర్చుకుంటే బాగుంటుంది. సహపంక్తి భోజనాలు, వచ్చిన వాళ్లను పలకరించడము, అదేవిధంగా మనమే స్వయంగా వడ్డించడం, అక్కర్లేనటువంటి అంశాలు వండించకపోవడము, అనవసరంగా భోజన ఖర్చుని పెంచకపోవడము, అలాగే భోజన పదార్థాలను వృధా చేయకపోవడం, ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే నేటి పెళ్లిళ్లలో హిందువులు చేస్తూ ఉన్నటువంటి ఘోరమైన అపచారాలు అని గతంలోనే నేను ఒక వీడియో చేశాను. అది చూడకపోతే కనుక తప్పక చూడండి.
మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.